Hi friends, welcome to R V Ongole bulls. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవుకైతే వ్యాపారం నడుస్తుంది. మరి మహిళా రైతు వచ్చేసి మరి చూసుకుంటున్నారు కొనుక్కోవడానికి, మరి ఏ విధంగా ఆవు ఉంది అనేది పాలు కూడా చెక్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆవుకు కూడా మరి వ్యాపారం నడుస్తుంది. ఇక్కడ మరి నలభై ఆరు వేలకైతే అడుగుతున్నారు, అన్న ఇవ్వట్లేదు. ఇంకొచ్చేసి వంద తక్కువ నలభై ఏడు వేలు అడుగుతున్నారు. నలభై ఏడు వేలు, వంద రూపాయలు తక్కువ. ఈ జత వచ్చేసి మరి రెండు లక్షలు చెప్తున్నారు. మరి ఇది వచ్చేసి నలభై ఎనిమిది వేలకైతే ఇస్తాడంట. వాళ్ళైతే నలభై ఏడు వేలు అడిగారు, వంద రూపాయలు తక్కువ. మరి ఫైనల్గా ఏడుకైతుందో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా కావాలంటే మరి R V Ongole bulls YouTube channel subscribe చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.